కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వాళ్ళ స్వాతంత్ర పోరాట యోధుడు మరి మాన్యశ్రీ పెంగిల్ వెంకయ్య గారు ఈ భారతదేశానికి జాతీయ పతాకాన్ని అందించిన గొప్ప వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారంటే మనం అందరం కూడా గర్వపడాలి మరి అటువంటి అవకాశం అటువంటి మరి గర్వపడదగ్గ అవకాశం మరి మన ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా జిల్లాకు రావటం మరి పెంగళ వెంకయ్య గారు ఏదైతే జాతీయ జెండాను సృష్టించారో మరి అది మనకి దక్కడం అనేది చాలా గొప్ప విషయం జాతీయ జెండాలో మూడు రంగులు ఉన్నాయి కాషాయము తెలుపు ఆకుపచ్చ రంగు మధ్యలో అశోకుడు ధర్మచక్రాన్ని కూడా పెట్టడం జరిగింది అంతకుముందు పింగళ వెంకయ్య గారు మన గాంధీ గారు చెప్పినట్టు రాష్ట్రాన్ని పెట్టడం జరిగింది తర్వాత నెహ్రూ గారు దాన్ని మార్చి అశోకుడు ధర్మచక్రం పెట్టారు అందరికీ ఆమోదోగంగా ఆ రోజు జెండా రూపకల్పన చేయడం జరిగింది ఈ రూపకల్పన కూడా పంతొమ్మిది వందల పదహారులో చేయడం జరిగింది తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో దీన్ని ఆమోదించి మన జాతీయ జెండాగా అందరూ కూడా ఆమోదించడం జరిగింది మరి ఇటువంటి కార్యక్రమంలో ఒక మహానుభావుడు మరి జాతీయ పాల్గొన్న పాల్గొన్నీ వెంకయ్య గారిని వాళ్ళ జయంతి వాళ్ళు జరుపుకుంటున్నాము ఈ కార్యక్రమానికి మరి ఎంఎం కాలేజీ మేదపేట శాఖరావు గారు కానీ మరియు పిహెచ్సి కాలేజీ ప్రిన్సిపాల్ గారు కేంద్ర గారు డబ్ల్యూ వైజ్ కుమార్ గారు మరియు అందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది ఈ విధంగా ప్రతి వ్యక్తి గురించి మనం తెలుసుకుంటా ఉంటే ఇవాళ చదువుకునే పిల్లలందరూ కూడా ఈ జాతీయ జెండా ఎక్కడ ఎవరు సృష్టించారు ఎవరు దీన్ని తయారు చేశారు ఏ విధంగా మనకి ఇటువంటి అవకాశం వచ్చిందని ఒక చరిత్ర తెలుసుకోవడానికి ఈ అవకాశం రావడం జరిగింది ఏ కార్యక్రమం చేసినా దాన్ని న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చక్కగా చేయాలి ఎందుకంటే చదువుకునే బిడ్డలందరూ కూడా ఇటువంటి క్వశ్చన్స్ రేపు సివిల్స్లో కానీ వీటి గ్రూపాల్లో రావచ్చు కాబట్టి జాతీయ జెండా సృష్టికర్త ఎవరైనా అడిగినప్పుడు క్వశ్చన్లో ఈ పిల్లలు కూడా ఆన్సర్ చేయడానికి వీరుగా ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచిది ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాలేజీ మన అందరూ కూడా చాలా ధన్యవాదాలు తెలియజారు ಜೋಹಾತ್ ಪಿಂಗಲ್ ವೆಂಕಯ್ಯ ಗಾರು ಜೋಹಾತ್ ಪಿಂಗಲ್ ವೆಂಕಯ್ಯ ಗಾರು ಅಂದ್ರೆ